నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి Shistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అసలు గోచారం రీత్యా గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి ఇండికేషన్స్ ఇస్తోంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అమ్మ. మకర రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి కింద వస్తాయి. తర్వాత నామ నక్షత్రం కింద తీసుకునేటట్టయితే జే కే జి ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వాళ్ళు ఒకవేళ వాళ్ళ జాతక వివరాలు వాళ్ళకి లేకపోతే వాళ్ళు ఈ ఫలితాలు చూసుకోవచ్చు. వీళ్ళకి చాలా సంవత్సరాల తర్వాత అదృష్టం అనేది ఈ సంవత్సరం వచ్చింది.
వావ్.
చాలా ఏళ్ళ నుంచి వీళ్ళు కష్టపడుతూ ఉన్నారు, బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఏలినాటి శని ఉన్నదా అదృష్టం కన్సిడరేషన్ లోకి వస్తుందా?
వస్తుంది ఈ సంవత్సరం.
రైట్.
ఈ సంవత్సరం రిలీఫ్గా ఉంటుంది వీళ్ళకి. చాలా సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా మెరుగ్గా, అద్భుతంగా, అద్భుతం అని చెప్పలేం కానీ బాగుంది. ఈ సంవత్సరం వాళ్ళకి బాగుంటుంది. విద్య పూర్తయి ఉద్యోగ అవకాశాల కోసం చూసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులు కూడా కొత్త కొత్త వ్యాపారాల్లో ఉంటారు. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మకర రాశికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి నచ్చిన వ్యక్తులతో వివాహాలు జరుగుతాయి ఈ సంవత్సరం. అంటే వాళ్ళు ఎప్పటి నుంచో కొంతమంది లవ్లో ఉండొచ్చు, కానీ ఇంట్లో పెద్దలు ఒప్పుకోక వాళ్ళ మ్యారేజ్ పోస్ట్ పోన్ అవుతూ ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వాళ్ళకి నచ్చిన వ్యక్తి వాళ్ళకి జీవిత భాగస్వామిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇళ్ళు, స్థలాలు, తర్వాత బంగారం ఇవన్నీ కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. ఇన్నాళ్ళు లేని డబ్బు వాళ్ళకి వస్తుంది కాబట్టి ఎప్పటి నుంచో పడిన కష్టం బట్టి ఇన్నాళ్ళు కష్టపడ్డాం కదా, అయినా సరే బంగారం లక్ష రూపాయల చేరువలో తులం బంగారం ఉందన్నా సరే అయినా కొనుక్కోవాలి కాబట్టి కొనుక్కుందామని కొనుక్కుంటారు అనమాట. అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సొంత ఇంటికలా నెరవేరుతుంది ఈ సంవత్సరం. ప్లాన్ చేసుకోవాలి, స్థలాలు కొనుక్కుంటారు, బాగానే ఉంటుంది. కానీ మనసులో ఏదో తెలియని భయం అనేది ఫోబియా లాగా వెంటాడుతూ ఉంటుంది. ఏదన్నా కొత్త పని చేయాలన్నా అమ్మో చేయొచ్చా లేదా, ఏమో చేస్తే ఏమవుతుందో ఏమో అనే విషయాలు వీళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే అది ఫోబియా మాత్రమే తప్ప, అది అంటే బుసలు కొట్టే సర్పమే తప్ప ఆ భయం అనేది కాటేసే సర్పం కాదు.
కాటేసేది కాదు.
ఆ విషయాన్ని వాళ్ళు తెలుసుకొని, అంటే మనం ఇప్పుడు ఈ సమాచారం ఇస్తున్నాం కాబట్టి ఆ విషయాన్ని వాళ్ళు తెలుసుకొని దాన్ని అనుసరించి ముందుకెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి. మనసులో భయాలన్నీ తొలగాలంటే వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. ఆంజనేయ స్వామి ఆరాధించడం, మంగళ శనివారాలు ఆంజనేయ స్వామిని దర్శించడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం, తర్వాత ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని నిరంతరం జపించుకోవడం, మంగళ శనివారాల్లో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి ఒంటి మించి కొంచెం సింధూరం అడిగి అక్కడ పూజారులను అడిగి సింధూరం తెచ్చుకొని ఆ సింధూరాన్ని రోజు తిలకంగా ధరించడం ద్వారా ఏవైతే మనసులో మానసికంగా ఉన్న భయాలన్నీ ఫోబియాల్లాగా ఫోబియా ఏదైతే ఉందో అవన్నీ కూడా పోయి ఒక అడుగు ముందుకు వేయాలన్నమాట. అంటే వీళ్ళకి ఒక ప్లానింగ్ వస్తుంది, ఆ ప్లానింగ్ అడుగు ముందుకు వేయాలంటే ఈ భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. అన్నిటినీ అధిగమించి ఆ భయాన్ని అధిగమించి వీళ్ళు కనుక ఆ పని చేస్తే సక్సెస్ అవుతారు.
రైట్.
సో ఆ భయాలను అధిగమించాలి, ఆంజనేయ స్వామిని ప్రార్థించాలి, పూజించాలి. వీలైనంత ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఎంత కుదిరితే అంత. తర్వాత ఇంట్లో సుందరాకాండ పారాయణ చేయించుకోవడం కూడా వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుంది.
రైట్.
ఎక్కువగా ప్రతిరోజు మీకు వీలున్న సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా బాగుంటుంది.
ఆరోగ్యం కానీ, లేకపోతే వివాహాన్ని అవ్వాలి అనుకునే వాళ్ళకి కానీ, సంతానం కానీ, ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి?
సంతానం కోరుకునే వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం కలుగుతుంది. వీళ్ళకి చెప్తున్నా కదా, భయం ఉంటుంది. అంటే అమ్మో ప్రెగ్నెన్సీ వచ్చింది, ఓ తెలియని భయం మనసులో వెంటాడుతూ ఉంటుంది అనమాట. ఈ భయాన్ని పోగొట్టుకోవాలంటే ఆంజనేయ స్వామిని ఆశ్రయించాలి. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా విజయం ఉంటుంది, కానీ ఆ విషయం ఎండ్ రిజల్ట్ వాళ్ళకి తెలియక మనసులో ఒక ఫోబియా లాంటిది ఉంటుంది. దాన్ని అధిగమించాలి. వివాహం అవుతుంది. ఉద్యోగస్తులకి ఇప్పుడు విద్య పూర్తయి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అట్లాగే వ్యాపారంలో కూడా వ్యాపారం చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. అన్ని రకాలుగా ప్రొఫెషన్స్లో ఉండే వాళ్ళకి కూడా అన్ని రకాల అభివృద్ధి ఈ సంవత్సరం ఉంటుంది. సో ఈ సంవత్సరం వీళ్ళకి గ్రహస్థితి ప్రకారం ఏర్పడే మైనస్ పాయింట్ ఏంటంటే మనసులో తెలియని భయాందోళనలు. అవి లేకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామిని ఆశ్రయించాలి. చేయటం ద్వారా చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. గురు శుక్రవారాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఏంటి గురు శుక్రవారాలు రెండు కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ రెండు రోజుల్లో వీళ్ళు ముఖ్యమైన పనుల్ని ఆరు ఆ రెండు రోజుల్లో ప్లాన్ చేసుకొని ప్రయత్నం చేయడం ద్వారా తప్పకుండా వీళ్ళు అనుకున్న కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు.
రైట్. అలాగే నంబర్స్ కానీ కలర్స్ కానీ వీళ్ళకి ఏవి కలిసి వస్తాయండి?
వీళ్ళకి blue colour, white colour, yellow colour బాగా కలిసి వస్తాయి.
నంబర్
నంబర్స్ మూడో నంబరు, ఆరో నంబరు, ఎనిమిదో నంబరు లక్కీ నెంబర్స్గా ఉంటాయి.
రైట్ రైట్ డెఫినెట్లీ. అయితే చాలా ఏళ్ల నుంచి అంటే ఏళ్ళనాటి శని ప్రభావంలో ఖచ్చితంగా ఉన్నారు. ఇంకొక సంవత్సరంన్నర మాత్రమే ఉంది కాబట్టి దీన్ని మెల్లగా అంటే లాస్ట్ పీరియడ్ ఆఫ్ ఏళ్ళనాటి శని
ఆయన ఈ టైంలో మేలే చేస్తాడు. ఇక నుంచి వీళ్ళకి ఇన్నాళ్ళు పడిన కష్టాలకి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా ఆయన మంచి ఫలితాలను ఇచ్చే ప్రయత్నంలోనే ఆయన ఉంటాడు.
మెల్ల వెళ్ళేసాను.
బట్ దాన్ని మనం అందిపుచ్చుకోవడంలో మన ప్రయత్న లోపం లేకుండా మనసులో అనవసరపు భయాందోళనని పక్కకు పెట్టి ప్రయత్నాలు చేయడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆశ్రయించడం ద్వారా అనేక రకాల భయాల నుంచి వీళ్ళు దూరమై ఆంజనేయ స్వామి సింధూరాన్ని తిలకంగా ధరించడం ద్వారా వీళ్ళు అనేక రకాల భయాల నుంచి బయటపడి అడుగు ముందుకు వేసి ప్రయత్నంలో లోపం లేకుండా చేసుకోగలరు.
అలాగే గురువు యొక్క మార్పు, పంచమ స్థానంలో గురువు ఉండటం మకర రాశి వారికి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనుకోవచ్చు?
బాగుంటుంది. పంచమ అంటే పంచమ స్థానం అంటే
రోజులు ఉండాలి అని చెప్పి చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి ఈ ఇయర్ మకర రాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.